ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మధ్య ఈరోజు రెండో టీ ట్వంటీ జరగనున్నది. అయితే మొదటి టీ ట్వంటీలో ఇప్పటికే టీమిండియా గెలిచి ఒకటి సున్నాతో ముందంజలో ఉంది. అయితే ఈ మ్యాచ్కి ముందు టీమిండియా ఆటగాడిపై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా మాజీ ఆటగాడైన రికీ పాంటింగ్. టీమిండియాలోని అతన్ని తట్టుకోవడం సౌతాఫ్రికా వల్ల కాదని ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. అతను ఎవరో కాదు, team India wicket keeper, star batsman అయిన సంజు శాంసన్. మొన్న జరిగిన మ్యాచ్లో అద్భుతమైన సెంచరీతో సౌతాఫ్రికా బౌలర్లకు చుక్కలు చూపించాడు. కాబట్టి మంచి ఫామ్లో ఉన్న సంజు శాంసన్ అదే ఫామ్ను సెకండ్ టీ ట్వంటీలో కంటిన్యూ చేయనున్నాడు. దీంతో సౌతాఫ్రికా బౌలర్లకు మళ్ళీ ముచ్చెమటలు పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈరోజు జరిగే మ్యాచ్ల్లో అతన్ని ఎంత త్వరగా అవుట్ చేస్తే మంచిది. లేకుంటే మాత్రం సౌతాఫ్రికా ఆటగాళ్ళు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ పేర్కొన్నాడు.